నా ప్రియమైన ఇన్వెస్టర్స్ అందరికీ ముందుగా నా నమస్కారాలు. మీరందరూ ఎలా ఉన్నారు? మీరెప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజు ఒక సున్నితమైన విషయం గురించి మీ దృష్టికి తీసుకొద్దాం అనుకుంటున్నాను. జనరల్గా నేను పార్ట్ ఆఫ్ the work కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు, మార్కెట్ లేదు కదా అండి, ఇప్పుడు ఇప్పుడు ప్లాట్ ఎలా తీసుకుంటాము, చాలా డల్గా ఉంది అంటున్నారు కదా అని నాకు బదులిస్తూ ఉన్నారు. అఫ్ కోర్స్ ఒక రకంగా మార్కెట్ లేదు అనేది నిజమే అయ్యుండొచ్చు కాక, కానీ ఒక్కసారి ఆలోచించండి, ఏదైనా ఒక ప్రోడక్ట్ మనం అనుకున్న ప్రైస్కి రీజనబుల్గా రావాలి అంటే ఆ ప్రోడక్ట్కి డిమాండ్ ఉన్నప్పుడు వస్తుందా, లేనప్పుడు వస్తుందా? ఒక సెన్సిటివ్ ఇష్యూ ఒక్కసారి మీరు గమనించండి. అబ్సల్యూట్లీ ఇప్పుడు మార్కెట్ లేదు అనుకుంటున్నాం. మీరు ఏదన్నా ఒక వెంచర్లో తీసుకోవాలి ఒక మంచి ప్లాట్ అనుకున్నారు. ఇప్పుడు మార్కెట్ లేదు కాబట్టే మనకి కావాల్సిన ప్రైస్ మనం నెగోషియేషన్ చేయగలుగుతాము, సెల్లర్ కూడా మనకి కావాల్సిన రేట్లో అందించగలుగుతారు. అదే ఇప్పుడు మార్కెట్ బాగుంది, మంచి డిమాండ్ ఉంది అనుకుంటున్నారు, మరి మనం నెగోషియేషన్ చేయగలుగుతామా? చేయలేము కదా. సో కొనే వాళ్ళకి మార్కెట్ లేదు అనేది లిటరల్లీ ఒక గుడ్ థింగ్, గుడ్ న్యూస్ లాంటిది. సెల్లర్కి బ్యాడ్ న్యూస్ అయి ఉండొచ్చేమో, నాలుగు రోజులు ఆగాక మంచి రేట్ వస్తుంది. కానీ ఎవరైతే కొనాలి అనుకుంటున్నారో వాళ్ళకి మార్కెట్ లేదు అనేది చాలా గుడ్ న్యూస్ అండి. మీరు ఈ పాయింట్లో ఆలోచించి ఎవరైతే కొంచెం మంచి లంసమ్ అమౌంట్ ఉందో, లేదా at least bank loan eligibility ఉన్నా కూడా, మీరు ఇదే టైంలో మీకు నచ్చిన లొకేషన్లో లీగాలిటీస్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్న వెంచర్లో అట్లీస్ట్ ఒక hundred square yards, two hundred square yards తీసుకోండి. రేపు మీరు అనుకుంటున్న మార్కెట్ పెరిగినప్పుడు అప్పుడు మీరు మంచి వండర్ఫుల్ ఫ్రూట్ ఎంజాయ్ చేయగలుగుతారు. కాబట్టి సమాజంలో ఎవరెవరు ఏదేదో చెప్తూ ఉంటారు, అవి ఏమీ పట్టించుకోకండి. ఎందుకంటే because it is your investment, your choice, me family. కాబట్టి నా మాటల్లోని ఆంతర్యాన్ని, నిజాయితీని గమనించండి. సో తప్పకుండా మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం, ప్లాట్ తీసుకోవాలనుకుంటే ఇదే రైట్ టైం. నా మాటలు గ్రహిస్తారని, ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను. దీనికి సంబంధించి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా డైరెక్ట్గా నన్ను అప్రోచ్ అవ్వండి. Thank you so much.